Welcome to ma inti vantalu. ఈరోజు మన స్పెషల్ ఉల్లి దోశ అండి. ఇంట్లోనే హెల్తీగా హోటల్ స్టైల్లో మనం కూడా ఉల్లి దోశ వేసుకోవచ్చు, ఏ కల్తీలు లేకుండా. చూసారా ఎలా క్రిస్పీగా వచ్చిందో, వాసన గుమగుమలాడిపోతుంది. ముందుగా మనం ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలండి. దానిలోనికి 2 గ్లాసులు బియ్యం తీసుకోవాలి. ఈ విధంగా 2 గ్లాసులు బియ్యం వేసుకున్నాక ఒక స్పూను మెంతులు వేసుకుంటున్నాను. ఇది శుభ్రంగా కడిగి ఈ విధంగా నీళ్ళు పట్టి పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 4 గంటల తర్వాత చూస్తే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది మనకి. ఈ పై పై నీళ్ళన్నీ మనం ఉంచేసేయాలి. మళ్ళీ ఈ పిండిని మనం కడగకూడదు. ఇంకా పై పై నీళ్ళు ఉంచేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో చాలామంది చాలా తక్కువ నీళ్ళు పోస్తారండి. అప్పుడు ఏమవుతుందంటే మిక్సీ జార్ పాడైపోద్ది. మనం ఏం చేయాలంటే ముందుగా ఒక గ్లాసు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి నీళ్ళు. చల్లటి నీళ్ళు కనుక మిక్సీలో మనం పోసి ఇలా గ్రైండ్ చేసుకుంటే మనం మిక్సీ ఎంతసేపు తిప్పినా మన పిండి వేడెక్కకుండా ఉంటుందండి, పాడవదు, మంచిగా ఉంటుంది. నీళ్ళు ఈ విధంగా పోసుకోవాలి. మనం మినప్పప్పు బియ్యం ఇలా మునిగితే సరిపోతుంది, ఎక్కువ పోయకుండా మరీ తక్కువ పోయకుండా ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలో పోసుకున్నాం చూడండి. ఇంకా దీంట్లో మనం నీళ్ళు కలిపే పని ఉండదు, కరెక్ట్గా వస్తుంది. దీని మీద మూత పెట్టేసి ఉదయాన్నే మనం తీసి చూస్తే చూసారా ఈ విధంగా ఉంటుంది. దీనిలో మనం సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకే వైపు తిప్పాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని దోశలు వేసుకుందాం. ఒకవైపే మనం తిప్పి పెట్టుకుంటే చక్కగా బాగుంటుందండి, బబుల్స్ పోకుండా ఉంటాయి. మనం పెనం మీద నూనె వేసుకొని ఈ విధంగా ఒక చిన్న క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేయాలి. అప్పుడు దోశలు నీట్గా మంచిగా వస్తాయి, పాడవు, దానికి అంటుకుపోవు, నీట్గా వస్తాయండి.
ఇదిగోండి, ఈ విధంగా మనం మన పెనాన్ని బట్టి మనం దోశ పిండి వేయాలి. పెద్దదైతే కొంచెం ఎక్కువ పట్టిద్ది, చిన్నదైతే ఇదిగోండి ఈ విధంగా వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇదిగోండి ఈ విధంగా వేసుకోవాలి. దీనిలో క్యారెట్ ముక్క తురిమేస్తున్నానండి. ఫ్రెష్గా దాని మీద ఎలా తురిమితే బాగుంటుంది. మనం ముందే తురిమి పెట్టుకుని జల్లుకుంటే ఈ విధంగా పడదు. మంచిగా ఇలా తురిమి పెట్టుకోవాలి. కొంచెం చిన్న అల్లం ముక్క తీసుకొని దాన్ని కూడా మనం కొంచెం తురుముకోవాలి. ఉల్లి దోశలో అల్లం వేస్తే మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. దీనిలో మనం ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే మా పిల్లలైతే తీసి ఏరి పెడతారండి పక్కన. అందుకే దాన్ని కూడా నేను ఇలాగా తురుముతున్నాను. అప్పుడు వాళ్ళకి వేరటానికి రాదు, బాగుంటుంది, కలిపి మనం తినేయొచ్చు. ఈ విధంగా తురిమి వేసుకోవాలి. నూనె వేస్తున్నానండి. ఉల్లిపాయ దోశలో కొంచెం నూనె ఎక్కువే పట్టిద్ది మనకి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇలా అద్దుకోవాలండి. ఇప్పుడు మనం దోశని రెండు వైపులా ఈ విధంగా మడత పెట్టి అదిగోండి రెండో వైపును కూడా ఇలాగా కాల్చుకోవాలి. ఇదిగోండి, మనం ఇంట్లో కూడా హోటల్ స్టైల్లో ఏమి కల్తీలు కలపకుండా కూడా క్రిస్పీగా ఉల్లి దోశ ఇలా వేసుకోవచ్చు. అవని ఇవని కలిపితే ఇంట్లోకి హోటల్కి తేడా ఏముందండి? ఇంట్లో కూడా మనం హెల్తీగా ఇలా ఆరోగ్యంగా మంచిగా చేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి ఎంత క్రిస్పీగా నేను ఇలా అంటేనే అది ఎలా ఇదైపోతుందో చూడండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చూసారా, మన గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు చెప్పండి.